గత జన్మల్లో చేసిన కర్మఫలాలు ఇప్పుడు పుణ్యము చేసినంత మాత్రాన మారవు. ఇప్పుడు యజ్ఞాలు చేసి ఎన్ని దానాలు చేసినా మారవు. ఎందుకంటే ముందు జన్మల్లో రాసినటువంటి రాత అట్లనే ఉంటుంది. అది తుడిపి కొత్త రాత రాయడు. అది వేరు రాత కావాలంటే అది తీరిపోయినాక మళ్ళా జన్మము పుట్టేటప్పుడు కొత్త రాత రాస్తాడు. ఈ జన్మలో చేసినటువంటి కర్మలను బట్టి అప్పుడు రాస్తాడు. కాబట్టి ఎల్లప్పుడూ సత్యశాస్త్రములను చదువుచు చదివించుచు సత్పురుషుల సాంగత్యము చేయవలెను. అంటే మంచి వాళ్ళ స్నేహమే చేయవలెను. ఓం అను పరమాత్ముని నామార్థమును విచారింపవలెను. ప్రతిదినము జపము చేయవలెను. తన ఆత్మను పరమేశ్వరుని ఆజ్ఞానుకూలముగా సమర్పింపవలెను. ఈ 5 నియమములను కలిసి ఉపాసనా యోగమున రెండవ అంగమనబడను. దీనికి పిమ్మట ఆరంగములను యోగశాస్త్రమందు గాని ఋగ్వేదాది భాష్య భూమికయందు గాని ఇతరత్రా వాటిలో ఉన్నాయి. వాటిని చూసి తెలుసుకోమని చెబుతున్నారు. ఉపాసన చేయవలసినప్పుడు ఏకాంతమగు పరిశుద్ధ ప్రదేశమున చేరి ఆసనబద్ధుడై ప్రాణాయామము చేసి బాహ్య విషయముల నుండి ఇంద్రియములను మనస్సును మరల్చి నాభి ప్రదేశము గాని శిఖాస్థానమందు గాని వెన్నెముక బ్రహ్మదండియందు గాని స్థిరపరచి స్వాత్మ పరమాత్మల వివేచనము చేయుచు పరమాత్మ యందు నిమగ్నుడై సంయమి కావలెను. ఈ విధంగా మనము జీవన విధానమును చెయ్యాలి అని చెప్పేసి పరమాత్ముడు చెప్పుచున్నాడు. ఈ సాధనములను చేసినప్పుడు అతని ఆత్మయు అంతఃకరణమును పవిత్రములై సత్యపూర్ణములగును. ప్రతిదినము జ్ఞానమును విజ్ఞానమును వర్ధిల్లజేసి ముక్తి వరకు చేర్చును. 8 జాములలో ఒక్క గడియ ఏని ఇట్లు ధ్యానించెవేని అతడు ఎల్లప్పుడూ ఉన్నతినే పొందును. సర్వజ్ఞత్వాది గుణములతో పరమేశ్వరుని ఉపాసించుట సగుణోపాసన అను.